Hello, good morning, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. ఈ రోజు లాగ్ వచ్చేసేసి my day routine అన్నమాట. మీరైతే వీడియోని ఎండ్ వరకు చూసేసేయండి. చూసేసిన తర్వాత చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, మనమైతే ఇప్పుడు లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు my day routine ఏంటిదంటే, ఏమేం చేస్తాను ఏంటిదనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఈరోజు ఫెస్టివల్ కూడా శ్రీరామనవమి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో పోస్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయింది అనుకుంటా, ఓకే, నేనైతే ఫ్రెష్ అయిపోయాను.
ఎక్స్క్యూజ్ చేసేసేయండి.
అంటే లేచిన తర్వాత ఇక మనమైతే ఫస్ట్ బ్రష్ చేసుకుంటాం కదా, బ్రష్ చేసేసుకొని వేడి నీళ్ళు అయితే కాగబెట్టేస్తున్నాను తాగడానికండి. నేను లేచిన తర్వాత ఫస్ట్ అయితే హాట్ వాటరే తాగేస్తాను. హాట్ వాటర్ తాగితే బాడీకి చాలా అంటే చాలా మంచిది. లేవంగానే నేను ఆ పనే చేస్తాను. హాట్ వాటర్ అనేది మన బాడీకి చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
హాట్ వాటర్
వాటర్ అనేది తీసుకుంటే డైజెషన్ కూడా మంచిగా క్లియర్గా అయిపోతుంది. అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. దీంట్లో కొంచెం జీరా కానీ, కొంచెం దాల్చిన చెక్క పౌడర్ కానీ, అండ్ లెమన్ అండ్ హనీ కానీ అన్నీ కలిపేసుకొని తాగేసేయచ్చు. నేనైతే ప్రజెంట్ అయితే ఓన్లీ హాట్ వాటరే తాగేస్తున్నాను, దాంట్లో ఏం కలుపుకోలేదు. ఇక ఆ తర్వాత అయితే కొంచెం గ్రీన్ టీ పెట్టేసుకున్నాను. ఈ మధ్య కొంచెం గ్రీన్ టీ అలవాటు అయిపోయింది. అంటే మనకి గ్రీన్ టీ తాగాలనిపించినప్పుడు గ్రీన్ టీ తాగేస్తాము, మిల్క్ టీ అన్నప్పుడు మిల్క్ టీ తాగేస్తాను. నాకు ఏదైనా ఓకే అన్నమాట. నాకు ఏది తాగాలనిపిస్తే అది తాగేస్తాను. కాకపోతే కొంచెం లిమిట్ ఉంటుంది. నేను ఏదైనా సరే తిండి విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వనండి, అది ఇష్టంగా చేస్తాను ఏ పనైనా. యాక్చువల్గా గ్రీన్ టీలో హనీ అండ్ లెమన్ కలిపేసుకొని తాగేస్తూ ఉంటారు. నేనైతే అప్పుడప్పుడు లెమన్ కలుపుకుంటాను, లేకపోతే హనీ కలుపుకుంటాను, లేకపోతే ఉట్టిగానే ఇట్లా green tea, only green tea అయినా తాగేస్తూ ఉంటాను అన్నమాట. అది సిచ్యువేషన్ని బట్టి. నాకు పర్టికులర్గా అదే కావాలి ఇదే కావాలి అనే ఏది ఉండదు, నాకు అది అడ్జస్టబుల్ అన్నమాట. అట్లా అయిపోతుంది నాది. ఓకేనండి, నేను గ్రీన్ టీ అయితే తాగేసాను. తాగేసిన తర్వాత కొంచెం ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి కదా, అది కూడా ఫెస్టివల్ రోజు కాబట్టి రోజైతే నేను తుడవను. ఫెస్టివల్ ఉన్నప్పుడే కొంచెం తుడిచేస్తాను. అంటే ఊడ్చడం అంటే డైలీ ఉంటుంది కానీ తుడవడం రోజు పెట్టుకోను. ఎందుకంటే నేను బయట వర్కింగ్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అన్ని పనులు బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాలంటే ఏదో ఒకటి తగ్గించేస్తాను. ఇక్కడికి వచ్చేసేసి ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే నేను జొన్న గట్క చేసేస్తున్నాను. జొన్న గట్క రాగి జావా అనేది మా ఇంట్లో పర్టికులర్ అన్నమాట. ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఖచ్చితంగా తీసేసుకుంటాము. ఇక గట్కాలో కొంచెం పెరుగు కలిపేసుకొని తాగేస్తూ ఉంటాము, లేకపోతే దాంట్లో ఆనియన్స్ అది ఇది అన్నీ కలిపేసుకొని తినేస్తూ ఉంటారు కదా. అట్లా రాగి జావా అయినా జొన్న గట్క అయినా చాలా అంటే చాలా హెల్త్కి మంచిదన్నమాట. అప్పుడప్పుడు టిఫిన్కి దోశ, ఇడ్లీ అవి చేయాలనిపిస్తే అవి చేసేసుకుంటా. రోజు అనేది కాదులే కానీ ఎప్పుడైనా జావా బోర్ కొడుతుంది, గట్కా బోర్ కొడుతుంది అనుకున్నప్పుడు నేను టిఫిన్ చేసేసుకుంటాను.
మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే నేను చేయలేదండి, మా వారితో చేపించాను. నేను రెడీ అవ్వడం కొంచెం లేట్ అవుతుందని. ఇక్కడికి వచ్చేసేసి మా వారు పూజ చేసేసేసి కొంచెం పానకం కూడా ఎట్లా చేయాలో చెప్పేసాను. ఆయనే పానకం చేసేసారు, దేవునికి నైవేద్యంగా పానకం పెట్టేసేసి అలాగే దీపం వెలిగించేసి పూజ చేసేసి వెళ్ళిపోయారు. నాకు లేట్ అవుతుందని నేనైతే ఇక గట్కా తాగేసేసి వంటకైతే స్టార్ట్ చేశాను. ఈరోజు వంటకి ఇంట్లో కాకరకాయలే ఉన్నాయి. కాకరకాయలు ఉన్నాయి కాబట్టి దానికి ఇక కర్రీ లాగా వండేద్దాము. ఫ్రై కొంచెం తినబుద్ధి కాలేదు, అందుకే ఇటు కర్రీ కాకుండా అటు ఫ్రై కాకుండా కొంచెం టొమాటోలు వేసేసి చేసేసాను అన్నమాట. ఈ మధ్య ఏంటిదో కూరగాయల భోజనం కూడా తినబుద్ధి కావట్లేదు ఈ ఎండల వలన. ఎండ చాలా ఎక్కువ చాలా ఎక్కువైతా ఉంది. అసలు షాప్లో అయితే మా షాప్లో కూర్చుంటుంటే అండి చాలా వేడిగా అనిపిస్తుంది. ఎదురుండ అన్నమాట మా షాప్ దగ్గర. ఈ ఎండకి అసలు ఇంట్లో వేడి, షాప్లో వేడి, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక ఓకేలే, ఇక ఎండ కొడుతుంది వాన కొడుతుందని పని చేయకుండా ఉంటామా? ఇక్కడికి వచ్చేసేసి కూరగాయలు అయితే కట్ చేస్తాను. కాకరకాయలు కట్ చేసేసి కర్రీకి అయితే స్టార్ట్ చేస్తాను అన్నమాట. యాజ్ యూజువల్ ఇక కర్రీ ప్రాసెసింగ్ అందరికీ తెలిసిందే, అయినా చెప్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసేసి అందులో జీలకర్ర ఆవాలు వేసేసేసి కొంచెం ఆనియన్ అయితే వేసాను. ఒకటి ఆనియన్ కట్ చేసేసి వేసేసిన తర్వాత ఈసారి కాకరకాయ ముక్కల్ని ఇలా నిలువుగా కట్ చేద్దామని కట్ చేశాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని ఎప్పుడు రౌండ్గా అను చిన్నగా కట్ చేసుకొని చేస్తాను. ఈసారి ఇట్లా నిలువుగా కట్ చేసి చేస్తాను అన్నమాట. ఇక అందులో కాకరకాయ పీసెస్ వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అన్నమాట. ఎండుమిరపకాయలు అయితే పచ్చి పులుసుకి పచ్చి పులుసుకి అట్లనే నేను కాల్ చేస్తానండి ఎప్పుడైనా సరే. అట్లా కాల్ చేస్తే కనుక పచ్చి పులుసు చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసేసి కర్రీలోకి ఇక కాకరకాయలు మొత్తము మగ్గిన తర్వాత టొమాటోలు వేసేసేసి కొంచెం సాల్ట్ అండ్ కారం అయితే వేసేసేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇక తర్వాత కర్రీ అయితే అయిపోవడానికే వచ్చింది ఆల్మోస్ట్. ఇక అటైతే నేను పచ్చి పులుసుకైతే కొంచెం రెడీ చేసేసి పెట్టేసుకున్నాను పక్కకి. ఇట్లా చింతపండు నానబెట్టేసేసి అందులోనే కాల్చిన ఎండుమిరపకాయలని వేసేస్తానన్నమాట. కాసేపు నానాలి ఆ కాల్చిన మిరపకాయలు కూడా, ఎండుమిరపకాయలు అట్లా నానితే పిసికేటప్పుడు కొంచెం దాంట్లో ఉన్న రసం కానీ స్పైసీనెస్ కానీ వచ్చేస్తుంది. ఇట్లా పిసికేసిన తర్వాత ఆ పులుసుని ఇట్లా పోసేసేసి అందులో కొంచెం మనకు తగినంత వాటర్ పోసేసుకొని అందులోనే పసుపు, ఉప్పు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్ అది. ఆ తర్వాత లాస్ట్కి ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని ఇట్లా దాంట్లోనే కొంచెం పిండి వేయాలన్నమాట ఆనియన్స్. అయితే ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో పులుసులో కలిసిద్ది. చాలా అంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇట్లా ట్రై చేయండి మీరు. నేనైతే ఎప్పుడు చేసినా ఇట్లానే చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇక కర్రీ అయిపోయిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసేసి నేనైతే ఇటు పచ్చి పులుసుని పోపు అయితే చేసేస్తున్నాను. ఒక్కోసారి పోపు వేయను, ఒక్కోసారి పోపు వేస్తాను. ఒక్కోసారి పోపు వేయకుండా తినాలనిపిస్తుంది, ఒక్కోసారి పోపు వేయాలనిపిస్తుంది. ఈసారి అయితే కొంచెం పోపు వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు ప్లస్ ఇంగువ కూడా వేసానండి. ఇంగువ వేస్తే ఇంకొంచెం టేస్ట్ పెరిగిద్ది. ఇంగువ కూడా బాడీకి మంచిదే. ఇట్లా వేసేసిన తర్వాత ఇక పచ్చి పులుసులోనే ఆ పోపు వేసేసాను. పోపు వేసేసి కలిపేసి పక్కన పెట్టేసాను అన్నమాట.
హమ్మయ్య, పని మొత్తం అయిపోయింది.
I'm always ready. Okay, fresh అయిపోయాను. మొత్తానికి పని మొత్తం అయిపోయింది. స్నానం చేసేసేసి ఇలా రెడీ అయిపోయాను. ఎలా ఉన్నాను? And one second, happy Sri Rama Navami. Today is this vlog అన్నమాట, my day routine Sri Rama Navami రోజు. ఇప్పుడైతే నేనైతే ఈ లాగ్ని కంప్లీట్ చేసేసుకొని పోయి దేవునికి దండం పెట్టేసుకొని చేసిన పానకాన్ని తాగేసేయాలి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ లాగ్లో కలుద్దాం. ఈ లాగ్ కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసేసి, షేర్ చేసేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.